హాయ్ ఫ్రెండ్స్, ఆనంద్ పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్యని చూసి ఆనంద్ షాక్ అవుతుంది. ఆదిత్యతో మాట్లాడకూడదు, చూడకూడదు, పిలిచినా పలకకూడదు, ఆదిత్య గదిలోకే వెళ్ళకూడదు అని సునంద వార్నింగ్ ఇచ్చి ఉంటుంది. అందుకే ఆదిత్యని చూసి షాక్ అవుతుంది ఆనంది. ఆనంది వైపే కోపంగా చూస్తూ ఉంటాడు ఆదిత్య. హారతి తీసుకోండి అంటుంది ఆనంది. హారతి కండ్లకు అద్దుకుంటాడు ఆదిత్య. ఆనంది నా గదిలోకి ఎందుకు రాలేదు అని సునందని అడిగి ఉంటాడు ఆదిత్య. లేడీస్ ప్రాబ్లం నానా అని చెప్పి ఉంటుంది సునంద. ఎందుకు నన్ను అలా చూస్తున్నారు అని అడుగుతుంది ఆనంది. నువ్వు ఎందుకు పిలిచినా రావడం లేదు అని మా అమ్మని అడిగితే అది లేడీస్ ప్రైవసీ మ్యాటర్ అని చెప్పింది. ఈ టైంలో పూజ చేయకూడదు కదా, నువ్వు ఇప్పుడు పూజ చేసి చాలా స్వచ్ఛమైన మనసుతో ఉన్నావు. నేను ఏది అడిగినా నువ్వు నిజమే చెప్తావు. నువ్వు ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? ఎందుకు నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నావు? దూరంగా ఉండడానికి కారణం చెప్పలేవా? చెప్పడానికి ఇష్టం లేదా అని ఆనందిని ఆదిత్య నిలదీస్తాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.